Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది పైల్స్ సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. పైల్స్ అనేవి ఎక్కువగా ఎందుకు వస్తాయంటే, పైల్స్ అనేది మలబద్ధకం సమస్యతో ఉన్న వాళ్ళు, అలాగే ఏంటంటే బాత్రూమ్ సరిగ్గా రాకపోయినా సరే అవి పైల్స్గా మారుతాయి అన్నమాట. కాబట్టి మీరు మోషన్ సరిగ్గా అయ్యేలాగా ఖచ్చితంగా చూసుకోండి. ఫ్రీ మోషన్ అయితే కనుక ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. 100% ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత 3 డేస్ ట్రై చేయండి. 3 డేస్లో మీకు తగ్గిపోద్ది మ్యాక్సిమం. ఒకవేళ తగ్గకపోతే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే అవి మనం స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడే వాటిని సరి చేసుకోవాలి. లేదంటే కనుక అవి పెద్దగా అయిపోతే కనుక ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా సిగ్గుపడుకోకుండా మీరు హోమ్ రెమెడీస్ మరీ ఎక్కువ రోజులు ట్రై చేయొద్దు. మినిమం ఒక 2-3 డేస్ ట్రై చేసి మీకు తగ్గకపోతే కనుక 100% హాస్పిటల్కి వెళ్తే మనకి చక్కగా ఉంటుందన్నమాట. పైల్స్ అనేవి కూర్చోవడానికి కానీ నుంచోవడానికి కానీ ఏదైనా పని చేయడానికి కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి మోషన్లో బ్లడ్ పడడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి 100% పైల్స్ రాకుండానే చూసుకోండి. చక్కగా డైలీ ఒక అరటిపండు లేదనుకుంటే కొంచెం వేడి వాటర్ ఉంటాయి కదా, ఒక గ్లాస్ పరగడుపున బ్రష్ చేసిన తర్వాత ఆ వాటర్ తాగినా సరే మోషన్ ఫ్రీగా అవుతుంది. మనకి పైల్స్ సమస్య అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ వస్తే కనుక ఏ టిప్ యూజ్ చేయాలి ఏంటనేది కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫస్ట్ అయితే కనుక ఒక ఉల్లిపాయను తీసుకోండి. ఉల్లిపాయను తీసుకొని దాన్ని మీరు పైన తొక్కను తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకొని దాన్ని మెత్తగా అవుతుంది కదా, ఒక క్లాత్లో వేసేసుకొని జ్యూస్ని తీసుకోండి. అంటే ఉల్లిపాయ రసం కావాలి. ఆ రసం కొద్దిగా తీసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు అనమాట. మంచి పసుపు దొరుకుతుంది అదనమాట. అంతేగాని వంటగదిలో ఉన్న పసుపు కాకుండా కెమికల్స్ లేనిది మనకు దొరుకుతుంది, అది యూజ్ చేయండి. రెండింటిని బాగా మిక్స్ చేసేసిన తర్వాత మీరు దీన్ని ఎక్కడైతే పైల్స్ ఉన్నాయో అక్కడ మాత్రమే రాసుకోవాలి. లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ మంట వచ్చేస్తుంది. కాబట్టి ఓన్లీ పైల్స్ ఉన్న దగ్గర మాత్రమే లైట్గా అప్లై చేసుకోండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి అప్లై చేసుకోండి. ఉల్లిపాయ రసం కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట పైల్స్ సమస్యను పోగొట్టడానికి. అలాగే పసుపు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. కాబట్టి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ట్రై చేసి 3 డేస్ ట్రై చేయండి. 3 డేస్లో మీకు కనుక తగ్గకపోతే కనుక 100% వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. ఎందుకంటే అది కనుక మనకి ఎక్కువైపోతూ ఉంటే కనుక ఆపరేషన్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆపరేషన్ అంటే చాలా ఖర్చు అవుతుంది. అలాగే ఏంటంటే చాలా పెయిన్తో ఉంటుంది అనమాట. కాబట్టి మీరు పైల్స్ అనేది ఫస్ట్ స్టార్టింగ్లోనే అవి రిమూవ్ అయిపోతేనే మంచిదన్నమాట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.